Hi friends, welcome to our Sri channel. నిన్నే వరిస్తా పార్ట్ 42. ఎందుకని ఇలా ఇద్దరు ఒకే తాడు మీద కాకుండా వేరువేరు తాడు మీద ఉండాలనుకుంటున్నారు? జీవితంలో అన్నీ అనుకున్నట్టు జరగవన్నయ్య, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాల్సిందే మనం. నువ్వు నీ జీవితంలో లేని వ్యక్తి గురించి ఆలోచిస్తే కొంతకాలం తర్వాత నీ జీవితంలో విలువైన మనిషిని కోల్పోతావు. ఏదైనా ఒక వస్తువు మన దగ్గరే ఉంది అనుకున్నప్పుడు తెలీదు. అలా నీ జీవితం అసలు కానివ్వకు. ఇంతలో కౌశల్ కల్పించుకుంటూ, believe me Sindhu, everything is fine, but అది ఎప్పుడో నేను చెప్పలేను అంటూ అప్పటిదాకా నన్ను ఏమీ క్వశ్చన్ చేయకు అని ఓపెన్ డోర్లో ఉన్న ప్రియా రూమ్కి వెళ్ళాడు కౌశల్. బోర్లా పడుకున్న ప్రియా చూస్తూ అప్పుడే రూమ్లోకి వచ్చిన కౌశల్ స్పీడ్గా బెడ్ వరకు అడుగులేస్తూ ఆమె చేతి జబ్బా పట్టుకుని పైకి లేపాడు స్పీడ్గా కౌశల్. ఏడ్చి ఏడ్చి ముఖమంతా కందిపోయింది ప్రియాకి. ఆమె కందిపోయిన ఫేస్ని చూస్తూ దాంతో అసలు ఏం జరిగిందో తెలియక ప్రియా కౌశల్ని పెద్ద పెద్ద కళ్ళతోటి చూస్తుంది అతన్నే కన్నార్పకుండా. ఇంతలో కౌశల్ సీరియస్గా, దీన్ని బట్టి నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు చెప్పు? హా, ఎన్నడూ ఇంకొకరి చేత క్వశ్చన్ కూడా వేయని నన్ను ఇప్పుడు నీ వల్ల ప్రతి ఒక్కరూ పాయింట్ అవుట్ చేసి నన్నే చూపెడుతున్నారు. వీటన్నిటికీ రీజన్ ఎవరు? ఓ అంటే అందరి దృష్టిలో సింపతి గ్రహించేయాలనుకుంటున్నావా నువ్వు అని సింధుని హర్ట్ అయ్యే విధంగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కౌశల్. లేదు బావా, నీ విషయంలో నేను ఎప్పటికీ అలా చేయను అని అంది ప్రియా. అయినా నేను నీ విషయంలో ఇంతవరకు ఎవరికీ కంప్లైంట్ ఇవ్వలేదు. మొన్న కూడా పెదనాన్న ఇదంతా మన రూమ్ బయట ఉండి ఆయనే విన్నారు, అంతేగాని నేనేం చెప్పలేదు. నాకు తెలుసు మొగుడు పిల్లల మధ్య ఎన్ని గొడవలున్నా అది వాళ్ళ మధ్య ఉంటేనే అందంగా ఉంటాయి. అందరికీ చెప్తే మనమే చిన్నతనం అవుతాము అని అది కూడా నాకు తెలుసు అని ప్రియా చెప్పగానే, ఓ రియల్లీ, మరి ఇప్పుడు నువ్వు చేసేదంట ఏంటి అని అడిగాడు కౌశల్. దాంతో ప్రియా అయోమయంగా, నేనేం చేశాను బావా? అయినా చిన్నప్పటి నుంచి నిన్ను పెళ్లి చేసుకోవడం అనేది నా కల, అది నీకు నాతో సంబంధం లేకుండానే అయిపోయింది. ఇష్టంతో సంబంధం లేకుండా వాళ్ళ బంధం గట్టిపడదు అని కూడా తెలుసు. అయినా నేను ఇన్ని సంవత్సరాలు మీతో పెళ్లి కోసమే ఎదురు చూస్తున్న దాన్ని, నీ ప్రేమ కోసం ఇంకొన్ని రోజులు ఆగలేనా?
అప్పటి వరకు నీ మీద ఎటువంటి బలవంతం ఉండకూడదు అని నేను ఫీల్ అయ్యాను. అది కూడా నా మీద నీకు ప్రేమ పుట్టాలని. అందుకే ఇంతవరకు నీపై నేను ఎటువంటి ప్రెషర్ తీసుకురావట్లేదు. అది అర్థం చేసుకో. అలాగని నేనేమి చేయకుండా మాత్రం నా మీద నిందలు వేస్తుంటే పడే అంత మంచిదానైతే నేను కాదు అని అంది ప్రియ. ఓహో, అందుకేనా ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో నన్ను ఒక విలన్గాని చేసి మరీ చేస్తున్నావు అని కౌశల్ అంటుంటే క్వశ్చన్ మార్క్ ఫేస్తో అర్థం కాక నేనేం చేశాను బాబా అని అన్నట్టున్నాయి ప్రియా చూసే చూపులు. Don't act over smart Priya, నేను ప్రేరణని లవ్ చేస్తున్న సంగతి నీకు తెలుసు. అన్నీ బాగుంటే నేను అసలు తననే పెళ్లి చేసుకునేవాడిని అని కూడా నీకు తెలుసు. అయినా సరే నువ్వు నన్నే ప్రేమించావంటే అసలు నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువ వాడినైతే నేను అస్సలు కాదు. అసలు నీకు నా మీద ఉన్నది ప్రేమ, పగ, పంతమా, లేక నా బాడీ చూసి నా మీద మోజా అని ఇంకొక మాట కౌశల్ నోట్లో నుంచి రానివ్వలేదు ప్రియ. కౌశల్ కాలర్ పట్టుకున్న ప్రియ కోపంగా అతన్ని బెడ్ పైకి తోసేసి కౌశల్ పైకి చేరుతూ అటు పొట్టపై అడ్డంగా కూర్చుంటూ, ఏంట్రా ఇప్పటిదాకా ఊరుకుంటున్నానని ఓ రెచ్చిపోతున్నావు, ఇప్పుడు చెప్తా విను. నిన్ను ఇకపై ప్రతి క్షణం టార్చర్ చేయడమే నా పని. నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానా? ఓకే ఫైన్, ఇకపై డిస్టర్బ్ మాత్రమే అవ్వు అంటూ అతన్ని ఇప్పటి వరకు తిట్టుకుంటున్న తన పెదవులతో కసిగా అతని పెదవులు అందుకుంది ప్రియ. అసలు ప్రియాకి అంత బలం ఎలా వచ్చేసిందో తెలియట్లేదు కౌశల్కి. ఓ పట్టాన తన వదిలించుకుంటుంటే వదలదే ఈ బక్క పర్సనాలిటీ. అతని హెయిర్ పట్టుకుని తన చేతిలో తీసుకుని పట్టి బంధించిందామె. వచ్చేరన్నట్టు అతని పెదవులపైన తన పెదవుల్ని కదుపుతుంది ప్రియ. ప్రియాలో కౌశల్ అంటే ఎంత కసి ఉందో కానీ అసలు ముద్దు అనేదే కాకుండా అతని పెదవులపైన తన ప్రతాపం చూపిస్తుంది కొరికేసి మరి. ఇంతలో కౌశల్ ఏమన్నా ఊరికే ఉంటాడా? ప్రియాని వెనక్కి నెట్టిన నెట్టుడికి మంచం వెనక్కి మీద పడింది ప్రియ. అంతటితో ఆగిందా అంటే లేదు. ఒరే చచ్చినోడా, ఇంకోసారి నా మీద నోరు జారావంటేనా నీ నెత్తి మీద ఉన్న బొచ్చు పీకేస్తాను అంటూ ఇంకోసారి ఆమె చేతుల్లోకి తీసుకుని కౌశల్ హెయిర్ని బంధించింది ప్రియ.
అసలు ఇదంతా గుమ్మం దగ్గర నుంచుని లైవ్లో చూస్తున్న సింధు నీలుక్కుపోయింది పాపం. కౌశల్ తనని మాటలతో ఎంత బాధ పెడతాడో అని ప్రియా కోసం సింధు వెనకే వస్తే తన మీద తనే జాలిపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది, వాళ్ళున్న పొజిషన్స్ ఇకపై చూడలేక. ఇప్పుడు ప్రజ్వల్ ప్రేరణ అయితే you for fair this అంటూ ఆమె తడబాటును గమనిస్తున్నాయి. తన చేతిని తీసుకుని ఆమె బాడీ మొత్తం ఎక్కడెక్కడో టచ్ చేస్తూ చేతిని ప్రేరణ పెదవులపై సుతారంగా నిమిరి ఆమెకి అతి దగ్గరగా తన ఫేస్ని తీసుకొచ్చిన ప్రజ్వల్ ఆమె బుగ్గకి తన బుగ్గకి ఉన్న ఐస్ క్రీమ్ని పూసేశాడు అతడు. అతని వెచ్చని ఊపిరికి ఆమె నిలువెల్లా వణికిపోతూ ప్రజ్వల్ చేసిన పనికి తడబడుతూ దూరం జరగాలనుకున్నా జరగనివ్వకుండా ఆమె బుగ్గ కంటున్న ఐస్ క్రీమ్ని తన పెదవులతో లీక్ చేశాడు ప్రజ్వల్. బెదురుగా అతడి కళ్ళలోకి చూస్తూ ప్లీజ్ let me go అని అంది ప్రేరణ. నో, ఫస్ట్ ఆప్షన్ నీకే ఇచ్చాను, but you don't use that, so choice is my turn, you have no option అంటూ ఆశగా ఎర్రగా ఊడిస్తున్న ఆమె పెదవుల దగ్గరికి తన పెదవుల్ని చేర్చుతున్న ప్రజ్వల్ని అడ్డుకుంటూ ప్రేరణ తన చేతుల్ని ప్రజ్వల్ హార్ట్పై వేసి వెనక్కి నెడుతుంటే తన ముఖాన్ని అటు ఇటు తిప్పేస్తూ ఉండేసరికి ఇద్దరి పెదవులు కలుసుకున్నాయి క్షణం పాటు. ఇద్దరి మధ్య అదర చుంబనాలు ఈ పాటికి లెక్కలేనని జరిగినా ఇది మాత్రం ఎందుకో చాలా స్పెషల్ అనిపించింది ఆ క్షణంలో ఆ ఇద్దరికి. అతని స్పర్శని ఫీల్ అవుతున్న ప్రేరణ కళ్ళు మూసుకున్న మరో క్షణంలో ఆమె పెదవుల్ని బంధించాడు ప్రజ్వల్. ఇది ఆమె అస్సలు ఊహించలేదు. ఇష్టంగా ఫీల్ అవుతున్న ముద్దు రుచి ఏంటో ఆమెకి ఇప్పుడే తెలుస్తుంటే ఆమె పెదవులు తీయని మకరందం వస్తుంటే దాన్ని ఆస్వాదిస్తున్నాడు ప్రజ్వల్. సున్నితంగా సాగిన ముద్దుకి విరామం ఇచ్చిన ప్రజ్వల్ తన పెదవుల్ని ఆమె పెదవుల నుంచి వేరు అవ్వగానే అతన్ని సూటిగా చూడలేక సిగ్గుతో వెనుక తోసి తన గదికి వెళ్ళిపోయింది ప్రేరణ. వెళ్తున్న ఆమెని వెన్నెల్లో అందాలు అన్నీ ఆరబోసినట్టు తన చెలి వెనక అందాల్ని చూస్తూ ఆ రాత్రి అందంగా వాళ్ళిద్దరి మధ్య సాగితే ఇంకా తెల్లారగానే అంటే ఆ మార్నింగ్ శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ కోసం పూజ కోసం తన ఖాళీ అందాలపై నుంచుని గార్డెన్లో ఉన్న పూలు కోస్తూ కనిపించింది ప్రేరణ. అచ్చం పువ్వుల చుట్టూ ఎగురుతున్న సీతాకోక చిలకల ప్రజ్వల్ కళ్ళకి. కొన్ని కొన్ని ఫ్లవర్స్ సరిగ్గా అందక ఎగురుతున్న ఆమె ఉన్నట్టుండి గాల్లోకి లేచింది ప్రేరణ. తన చుట్టూ అల్లుకున్న బంధంలా తనని పట్టుకుంటూ కనిపించాడు ప్రజ్వల్ ఆమెకి. దానితో చిన్నగా చిరుసిగ్గు పడుతూనే తను కావాలనుకున్న ఫ్లవర్స్ అన్నీ కోసుకుంది ఆమె. ఇప్పటి వరకు ప్రేరణని చీరలో మాత్రమే చూశాడు. ఇప్పుడు ఆమె స్పెషల్గా ఓణి కట్టుకుంది. కొత్తగా కనిపించడంతో తనని అలా గుచ్చి గుచ్చి ప్రజ్వల్ చూస్తుంటే ఆ చూపుల వేడి తట్టుకోలేని ప్రేరణ అతని కళ్ళకి తన చేతిని అడ్డుపెట్టింది ఆమె. ఆమె చేతిని క్షణంలో తప్పించేసి కంటిన్యూ చేస్తున్నాడు అతడి చూపుల తీవ్రతని ఇంకాస్త గాఢంగా పెంచేసి. అతడిస్తున్న ఫీలింగ్స్ వెయిట్ని సెన్సేషన్ తట్టుకోలేని ప్రేరణ, అలా చూడకండి రిషి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. టుడే ఇవాళ ఇంట్లో పూజ ఉంది, శ్రావణ శుక్రవారం. సో అందుకని మీరు పంతులు గారిని పిలిపిస్తారా అని క్యూట్గా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది ప్రేరణ ప్రజ్వల్ని. దీనితో ప్రజ్వల్ ఓకే అంటూ అనడంతో తన పూజ ఏర్పాట్లు చేసుకోవడానికి మ్యాన్షన్లోకి లేడీ పిల్లలా పరుగందుకుంది. అతనికి తన కళ్ళ ముందే ప్రేరణ అలా ఆనందంగా తిరుగుతూ వచ్చిన పూజారికి ఏమేం సామాన్లు కావాలో అందిస్తుంటే ప్రజ్వల్ బయటికి చెప్పట్లేదు, కానీ అతడి హార్ట్ ఫుల్ ఖుషి అయిపోయింది. ఇంతలో పూజారి గారు పూజకి టైం అవుతుంది అని పిలుస్తుంటే ప్రజ్వల్ దగ్గరికి వచ్చిన ప్రేరణ అతనికి ఏమీ చెప్పకుండానే అడగకుండానే హ్యాండ్ పట్టి పూజలో తన పక్కన కూర్చోబెట్టుకుని నమస్కారం చేసుకోమని చెప్పి చేతిలోని సింబల్ చూపించి అతన్ని కూడా పూజలో ఇన్వాల్వ్ చేసింది ప్రేరణ. పంతులు గారు సాంప్రదాయబద్ధంగా పూజ చేస్తుంటే భక్తిగా అమ్మవారికి పూజ చేస్తున్నారు. ప్రేరణతో పాటు సువర్ణ కూడా పూజ చేస్తుంది. ఆమె మొదట చేయనని చెప్పినా కూడా బెదిరించి మరీ సువర్ణతో కూడా ఆ పూజ చేపిస్తుంది ప్రేరణ, పట్టు వదలకుండా మరి. ఇంతలో సువర్ణకి తన ఎదురుగా ఉన్న తన చూపు అటు ఇటు తిరుగుతున్న టోనీ మీదకి తన చూపులు పోనించింది ఆమె. ఆమె చూపులు సూటిగా అతని వెన్నుకి తెలిసాయేమో వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. అంతే, చటుక్కున తలదించేసి పూజ చేయడంలో మునిగిపోయింది సువర్ణ.
ఇంతలో టోనీ ఏమో వచ్చిన గెస్ట్ అందరికీ ఏమేమి కావాలో మొత్తం అరేంజ్ చూసుకుంటుంటే ఉన్న సర్వెంట్స్ అందరూ welcome juice ఇవ్వడంలో మునిగిపోయారు. ఇటు రుద్రాని, రచన ఇద్దరూ మాత్రం జరుగుతున్న పూజని ఎలా చెడగొట్టాలని ఆలోచిస్తున్నారు. కానీ క్రితం రోజు ప్రజ్వల్ ఇచ్చిన వార్నింగ్కి సైలెంట్ అయిపోయారు. ప్రజ్వల్కి తెలియకూడదు అని ప్రేరణ అనుకుంటే తెలియకుండా ఆగిపోతుందా? అప్పటికి తన ఇంట్లో ఆ క్షణంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోవచ్చు. కానీ తర్వాత అంటూ తన వాళ్ళ కోసం అసలు ఏం జరుగుతుందో తెలుసుకోగలుగుతాడు కదా. ఆల్రెడీ తల్లి కూతుర్లు ఎలాంటి వాళ్ళో తెలుసు కాబట్టి ఇటు ప్రజ్వల్ అటు టోనీ ఇద్దరు వాళ్ళపైన ఒక కన్ను వేసి ఉంచుతూనే ఉన్నారు. అందుకే ఇక ఎటువంటి పని చేయలేదు. అలాగని ఆ పూజలో అక్కడే ఇక ఉండలేక వాళ్ళు ఇద్దరు తన రూమ్స్కి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ప్రేరణ ఒకలా కనిపిస్తుంటే ఇప్పుడు మాత్రం అతని కళ్ళకి మరింత ముగ్ధ మనోహరంగా కనిపించడం మొదలైంది ప్రజ్వల్ కళ్ళకి. బుగ్గల నుండి కంఠం వరకు ఉన్న గంధం, తల నిండా ఉన్న పూలు, పూజలో భాగంగా ఆశీర్వాదం తీసుకున్నప్పుడు పంతులు గారు వేసిన అక్షింతలతో చేతుల్లో వేసుకున్న గాజులు ఎంతో అందంగా ఉందంటే చూడ్డానికి కూడా రెండు కళ్ళు సరిపడనంతగా, అసలు ఆమెని కనీసం కన్ను ఆర్పడం కూడా మర్చిపోయి అనేంతగా చూస్తున్నాడు ప్రజ్వల్ ప్రేరణని. ఇంతలో అతడికి ఫోన్ అనుకోకుండా రింగ్ అయింది. ఉలిక్కిపడి ఫోన్ లిఫ్ట్ చేసి ప్రజ్వల్ బయటికి వెళ్ళాడు. Thank you for watching. ఇవాళ స్క్రోలింగ్ని స్పీడ్ మోషన్లో పెట్టాను, అందుకే లెంత్ తగ్గింది. లేదా రోజు ఎన్ని వర్డ్స్ ఉంటాయో టుడే కూడా అలానే ఉంది. ఎందుకనో తెలీదు, ఫార్మెట్ సెట్ చేస్తుంటే బాగా ఇబ్బంది పెట్టేసింది నన్ను. So don't mind. కుదిరితే ఈవినింగ్ లోపు ఇంకో ఎపిసోడ్ ఇస్తాను. And thank you for watching.